వ్యక్తి కాకపోయినా, కుటుంబం కాకపోయినా, ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన ఉండాలి. న్యాయం కోసం చేసే పోరాటంలో కులాలకు మతాలకు సంబంధం లేకుండా భాగస్వామి కావాలి అనే ఒక దృఢ సంకల్పంతో తమ్ముడు నవీన్ MRPS ఉద్యమంలో పాల్గొన్నాడు. ఇక్కడ MRPS ఉద్యమంలో ఎదిగిన నేతలు తెలుగు రాష్ట్రాలకు లేదా దక్షిణాది రాష్ట్రాలకు తెలిస్తే, నవీన్ మాత్రం ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా ఆయన అందరికి పరిచయమైన నాయకుడు. అంటే తను ఉత్తరాఖండ్లో అటువైపు ఉద్యోగం చేస్తున్న సమయంలో కూడా ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా విస్తరిస్తున్న కార్యక్రమంలో భాగంగా తమ్ముడు ఆ ఉత్తరాది రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉత్తరాఖండ్ అండ్ పంజాబ్ హర్యానా పంజాబ్ హర్యానా హిమాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో, ఉత్తరప్రదేశ్, గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో కూడా ఈ ఉద్యమ విస్తరణకు తన వంతు పాత్ర పోషించాడు. ఇవాళ న్యాయ వ్యవస్థ ద్వారా ముప్పై ఏళ్ల ఉద్యమం విజయం సాధించింది అని అనుకుంటున్నామంటే న్యాయం ఉండడం వల్లనే కాకుండా ఆ న్యాయం కోసం దృఢ సంకల్పంతో జరిగిన పోరాటం, దేవుడి ఆశీర్వాదం, అందులో అందరి భాగస్వామ్యం, తమ్ముడు నవీన్ భాగస్వామ్యం కూడా ఉండడం వల్ల ఈ విజయం ఇవాళ దక్కింది. దాదాపు మూడు దశాబ్దాల పాటు జరిగిన పోరాటం. తొంభై నాలుగులో ఒక ఉద్యమం మొదలవుతే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ ఉద్యమ ప్రస్థానం, ప్రయాణం కొనసాగిందంటే ఇది ఒక సుదీర్ఘ కాలం అనే విషయం మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో తమ్ముడు ఇవాళ వివాహం జరిగింది. అందరి ఆశీర్వాదం, దేవుడి ఆశీర్వాదం ఉంది. తమ్ముడు వ్యక్తిగతంగా కూడా చాలా విలువగల వ్యక్తి. వ్యక్తిత్వానికి ఒక నిజాయితీకి ఒక నిలువుటెత్తు.